అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి భక్తులకందరికీ శ్రీమాతల యొక్క ఆశీస్సులను తెలియపరుస్తూ, జగజ్జనని భగవతి పరాభట్టారిక పరంజ్యోతి పరమాత్మ పరబ్రహ్మ పరాత్పరి అయినటువంటి త్రిభువన పాలినైనటువంటి అంబికాదేవి యొక్క ఆశీస్సులను అందరికీ అందజేస్తూ, శ్రీపీఠానికి ఎవరైనా రావాలనుకుంటే అమ్మవారి యొక్క కరుణ, అమ్మవారి యొక్క ఆశీస్సులు కావాలంటేనే పీఠానికి రావాలి, రండి. స్వామి కోసం రావాలనుకుంటే రావద్దు. ముఖ్య గమనిక, పరాశ్రీ స్వామివారు ఏదన్నా మాకు మహిమ చూపిస్తాడు ఆశతో ఎవరు రావద్దు. అమ్మవారిని చూసొద్దాం, అమ్మని దర్శించుకుందాం అనుకొని అమ్మ కోసం పీఠానికి ఎవరైనా వస్తే రావచ్చు. స్పెషల్లీ స్వామివారి కోసమే వస్తాము అనుకున్న వాళ్ళు రావద్దు. ముఖ్య గమనిక, జ్యోతిష్యం చెప్పబడును అనేది ఒక బ్యాచ్ ఉంది సొసైటీలో. పనిచేయనికే పేయి బరువు ఎక్కింటది. బుద్ధిని ఉపయోగించి ఏదన్నా వృత్తిని చేసి 10 రూపాయలు సంపాదిద్దామన్న సోమరితనం, ఒళ్ళొంచి పని చేద్దామంటే బద్ధకం. జానెడు పొట్ట ఇచ్చిండు కదా భగవంతుడు, ఎవరినో వాడుకోవడం మొదలు పెడతారు. ఆ వాడుకునే కోణంలో ఇప్పుడు పరాశ్రీ స్వామి మీద పడ్డారు కొంతమంది బ్యాచ్. స్వామివారి ఫోటో పెడతారు, జ్యోతిష్యం చెప్పబడును అని వస్తుంది. ఎప్పుడైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏ ప్లాట్ఫామ్ అయినా పర్వాలేదు, Insta, Facebook, Twitter, YouTube, another is also, ఏదైనా పర్వాలేదు, జ్యోతిష్యం చెప్పబడును అనే పేరు వచ్చింది అంటే అది ఫేక్ అని నమ్మండి. ఎందుకంటే మన యూట్యూబ్లో ఏ కంటెంట్ కూడా ఎప్పుడే కానీ జ్యోతిష్యం చెప్పబడును అని మనం పెట్టలేదు, పెట్టం కూడా. ఎందుకంటే నేను జ్యోతిష్యునే కాదు, అసలు నేను జ్యోతిష్యుని కాదు, ఇంకా నేను ఎందుకు పెట్టుకుంటా? పీఠం ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి రెండే రెండు నంబర్లు చెప్తాను, కావాలంటే నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు. 9381614177 ఇది శ్రీపీఠం యొక్క కమిటీ నంబర్. మీరు పంపిస్తే ఆ నెంబర్కి పంపిస్తే పీఠానికి వచ్చి చేరుతాయి. 7981511500 ఇది ట్రస్ట్ నంబర్. ఈ రెండే నంబర్లకు మీరు ఏదన్నా రూపాయి పంపినా, 2 రూపాయలు పంపినా, 5 రూపాయలు పంపినా, ఎన్ని పంపినా పీఠానికి వచ్చి జగదంబ యొక్క పాదముల చెంత పడతాయి. నిస్వార్థంగా, స్వార్థరహితంగా మీరు ఇచ్చేది 5 అయితే అందుకు 20 మీ ఇంటికి వచ్చేస్తాయి. ఇవి రెండే నంబర్లు ఉన్నాయి, ఇంకా వేరే మినహా వేరే నంబరు లేవు, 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 లేవు. అందరికీ శ్రీమాత యొక్క ఆశీస్సులు. అంబాత్రయ క్షేత్రానికి వచ్చేటటువంటి సద్భక్తులకందరికీ ఆ జగదంబ యొక్క ఆశీస్సులను అందజేస్తూ, పీఠం లోక కళ్యాణయుక్తమై అందరి యొక్క శ్రేయస్సులను కోరి సర్వజన సమన్వితమై సకల జన శ్రేయస్సు కొరకై అమ్మవారు ఎన్నో దర్శనాలను, ఎన్నో ఆవిష్కరణలను ప్రసాదిస్తుంది. అన్నింటిలో భాగంగా, అంతర్భాగంగా పోయిన మాసంలో వారాహి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా చేసుకున్నాము.
వారాహి నవరాత్రోత్సవాలలో చాలామంది దీక్షలు ధరించి అద్వితీయమైనటువంటి అనుభూతిని, ఆనందాన్ని పొందారు. అమ్మవారు ఎంతోమందిని అనుగ్రహించింది, ఆశీర్వదించింది. వారాహిమాత యొక్క పూజ, దీక్ష, అభిషేక, అర్చన, హోమ, జప, తప, తర్పణ అనేక తంతుల్లో అత్యద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని అమ్మవారు కనబరిచింది. ఆ అనుభూతిని అందరూ పొందారు. ఈ అద్భుతమైన ఆవిష్కరణకు శ్రీకారం చుట్టింది జగదంబలైన శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. ఈ కార్యాచరణమునకు ఎంతో ఓర్పుతో, నేర్పుతో శ్రమించి అన్నిటినీ సమకూర్చినటువంటి క్షేత్ర కమిటీ సభ్యులు, వారితో పాటు ఇక్కడ అమ్మవారి పాదపద్మముల చెంత సేవ చేసుకునేటటువంటి స్వాములు అందరూ కూడా సమిష్టిగా వారాహి నవరాత్రోత్సవాలను ఘనపరిచారు. అందుకుగాను జగదంబ అందరినీ మనసుపూర్తిగా ఆశీర్వదించింది. సేవ చేసిన వాళ్లకు, ఆ సేవకు అందరినీ ఉపయుక్తులను గావించి అనుకరించిన వాళ్ళందరికీ అమ్మ యొక్క ఆశీస్సులు అందజేసింది. వాటిలో భాగంగానే పీఠంలో ఇంకా ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి, ఎన్నో అద్భుతమైన ఆవిష్కరణలు జరగబోతున్నాయని ప్రతిసారి జగదంబ మా వాక్కు ముఖతంగా తెలియపరుస్తూనే ఉన్నది. అమ్మవారు చెప్పినటువంటి వాక్కుకు అనుసారంగానే వచ్చే నెల శ్రావణ మాసంలో అంబాత్రయ క్షేత్రమునందు ఇంకొక అద్భుతమైన ఆవిష్కరణ జరగబోతున్నది. ఆ అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కార్యాచరణం ఏమిటి అనగా, మనకు శ్రావణ మాసం ఎంతో పరమ పవిత్రమైనటువంటి మాసంగా, మాసాలలో శ్రావణ మాసమునకు ప్రత్యేకమైన స్థానమును, ఒక ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని, ఒక ప్రావీణ్యమును మనకు పెద్దలు ప్రసాదించారు. శ్రావణ మాసమునందు ఏదో ఒక పుణ్యశ్రవణము చేయాలని చెప్పేసి పెద్దల యొక్క అభిమతం. ఏదైనా ఒక పురాణ గాథ, భాగవతాది రామాయణాది కథలను, గాథలను శ్రవణం చేస్తే సంవత్సరం పొడవున ఏ దుర్గతులు, దుర్ఘటనలు, ఎటువంటి దుష్ట సంఘటనలు మన చెవినో పడవని చెప్పి పెద్దల యొక్క అభిమతం. శ్రవణమాసం ఏదైనా శ్రవణం చేయాలని చెప్పి అంటుంటారు. ఆ శ్రావణ మాసమునందు అమ్మ పీఠంలో నెల రోజులు మొత్తం దేవి భాగవత ప్రవచనం ఉంటుంది.
ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు దేవీ భాగవత ప్రవచనం ఉంటుంది. రోజు నెల మొత్తం అమ్మ అనుగ్రహం చేత ఆ జగదంబ సాక్షాత్తు వాగ్దేవత అయి గురువుగారి యొక్క వాక్కు యందు వసించి నివసించి దేవీ తత్వవిధిని భగవతి యొక్క సంపూర్ణ చరితామృతమును స్వామివారి వాక్కుతో చెప్పడానికి ప్రేరణ కలిగించింది. శ్రావణ మాసం మొత్తం ప్రతిరోజు సాయంకాలంలో 6 నుంచి 9 వరకు పరాశ్రీ స్వామివారు ఇదే ధర్మాసనం పైన కూర్చొని దేవీ భాగవత ప్రవచనం చేస్తారు. ఇది శ్రావణ మాసంలో నెల మొత్తం అంబాత్రయ క్షేత్రమునందు జరిగేటటువంటి గొప్ప యజ్ఞం. దేవీ భాగవత ప్రవచనామృతమును వినుట అన్ని యజ్ఞముల కన్నా గొప్ప యజ్ఞముగా వేదీయులు భావిస్తారు. శాస్త్రీయమైనటువంటి ఆధ్యాత్మిక శాస్త్రీయమైనటువంటి దృక్పథం చేత దేవీ భాగవత ప్రవచనాన్ని అన్ని ప్రవచనామృతముల లోపలకెల్లా ఉత్తమోత్తమైనటువంటి ప్రవచనామృతంగా పరిగణిస్తారు. దేవీ భాగవత పురాణమును పురాణ రాజ్యం అంటారు. మనకుండేటటువంటి అష్టాదశ పురాణాలలోకెల్లా రారాజైనటువంటి అత్యుత్తమమైనటువంటి పురాణముగా, చతుర్వేద సార సమన్వితమైనటువంటి గ్రంథంగా, సర్వోపనిషత్ ప్రతిష్టాత్మికమైనటువంటి గ్రంథంగా దేవీ భాగవత పురాణమును గురించి చెప్తూ ఉంటారు. ఏది చదివితే విశ్వం యొక్క లోతు తెలుస్తుందో, దేని చదివితే సమస్త దేవతల యొక్క ఉనికి తెలుస్తుందో, దేని చదివితే వేరే యొక్క శాస్త్ర సాహిత్య గ్రంథములను చదవవలసినటువంటి అవసరం లేదో అది ఏ దేవి భాగవత పురాణం అని చెప్తుంటారు. పురాణ రాజ్యం అని రారాజు అని చెప్తుంటారు దేవి భాగవతమును. ఆ భాగవత పురాణ ప్రవచనమును ప్రవచనకారులు చెబుతూ ఉండడం అనేది ఒక అత్యద్భుతమైనటువంటి సన్నివేశం. ఎవరైతే అమ్మవారి యందు త్రికరణ శుద్ధిగా లయం చెంది ఉంటారో అట్టి భాగవతులు ఇటువంటి భాగవత పురాణ ప్రవచనం చేయటం ఇంకొక అద్భుతం. జగదంబ యొక్క సాయుధ్యమునందు మా యొక్క సర్వస్వమును మేము అర్పణం చేశాం కాబట్టి స్వామివారు భాగవత ప్రవచనం చేయడం, దేవి భాగవత ప్రవచనం చేయడం ఒక అద్భుతమైనటువంటి ఘట్టం, అత్యద్భుతమైనటువంటి దర్శనం, సన్నివేశం. ఎవరైనా అమ్మ యొక్క పాదపద్మముల చెంత ఉండి సంపూర్ణ భగవతి యొక్క తత్వామృతమును వినాలనుకుంటే శ్రావణమాస ఆరంభం నుంచి చివరి వరకు ఉండగలిగితే తప్పకుండా దేవి భాగవత ప్రవచనమును వినవచ్చు. అందులో ఉండేటటువంటి మూలమైన సుధా సౌధామృతమైనటువంటి నీతిని, లోతును, భగవతి యొక్క తత్వమును గ్రోలవచ్చు. ఇది పీఠం వాళ్ళు మీకు కల్పిస్తున్నటువంటి సౌలభ్యం, అత్యద్భుతమైనటువంటి సదావకాశం. దీంట్లో భాగంగా శ్రావణ మాసం మొత్తం కూడా అంబాత్రయ క్షేత్రంలో ఇంకొక అత్యద్భుతమైనటువంటి యజ్ఞం జరగబోతున్నది. శ్రావణ మాసం మొత్తం పీఠంలో చతుర్వేద పారాయణం జరుగుతూ ఉంటుంది నెల మొత్తం. అందుకు సంబంధించినటువంటి సమయం, డేట్, వివరాలు అన్నీ చతుర్వేద పారాయణము శ్రావణ మాసం మొత్తం ఉంటుంది. శ్రావణ శుక్రవారం నుండి అనగా జూలై 25వ తారీఖు నుంచి మొదలుకొని జూలై 25వ తారీఖు 2025వ సంవత్సరం, ఈ సంవత్సరం శుక్రవారం శుద్ధ పాడ్యమి నుండి ఆగస్టు 23వ తారీఖు అమావాస్య వరకు, అనగా ఆ రోజు శనివారం, ఆగస్టు 23 అమావాస్య శనివారం వరకు సంపూర్ణ చతుర్వేద పారాయణం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసం ఈ చతుర్వేద పారాయణం అనేది ఏ క్షేత్రమునందు ఏ స్థలమునందు వేద పారాయణం జరుగుతూ ఉంటుందో ఆ స్థలమంతయు కూడా, ఆ ప్రాంగణమంతయు కూడా, ఆ ప్రాంతమంతయు కూడా సాక్షాత్ భగవన్ నిలయమై కొలువుదీరి ఉంటుంది. శ్రావణ మాసం ఎంత పరమ పవిత్రమైందో ఆ పరమ పవిత్రమైనటువంటి మాసం యొక్క మహత్యమును కూడా ఈ వేద పారాయణాది శ్రౌతం చేత, శృతము చేత అందులో మిళితం చేసి మనందరికీ పీఠం ప్రసాదిస్తున్నది. అందుకు జగదంబలే సర్వసాక్షులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు, జగన్మాత యొక్క ఆశీస్సులతో ఇది జరుగుతుంది. కాబట్టి నెల మొత్తం పీఠంలో చతుర్వేద పారాయణం ఉంటుంది. ప్రతిరోజు 4 వేదములను పారాయణము వేద పండితులు చేస్తారు. ఈ చతుర్వేద పారాయణము చేయుటకు ఉత్తర భారతదేశం నుంచి వేదంలో ప్రావీణ్యం పొందినటువంటి కొంతమంది సుప్రసిద్ధులైనటువంటి వేదీయ బ్రాహ్మణులు వస్తున్నారు. నెల రోజులు ఇక్కడనే విడిది చేస్తారు. నెల రోజులు ఇక్కడే ప్రతిరోజు 4 వేదములను పీఠంలో పారాయణం చేయబోతున్నారు. అది పీఠానికి వచ్చేటటువంటి భక్తులది, మాది, మా సుకృతం, వచ్చే భక్తుల యొక్క సుకృతం, పీఠానికి అనుబంధంగా ఉన్నటువంటి అనేక అనేక మంది సద్భక్తుల యొక్క సుకృతం, మా అందరి యొక్క అదృష్టం, మీ అందరి యొక్క అదృష్టం. చూడండి, అనేక ప్రాంతాలలో వేదపారాయణం జరుగుతూ ఉంటుంది, అనేక ప్రాంతాలలో యజ్ఞయాగాది క్రతువులు జరుగుతూ ఉంటాయి. కానీ సమయ అనుకూలతను అనుసరించి, ఏ ముహూర్తమునకు ఆ ముహూర్తానికి అనుసరించి, ఏ ఋతువుకు ఆ ఋతువును అనుసరించి, ఏ మాసంలో ఏ వైశిష్టమైనటువంటి ధార్మిక క్రతువులు జరగాలో వాటన్నిటిని విశిష్టంగా దర్శించి చేయు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విఘ్నులు, ప్రాజ్ఞులని చెప్తారు.
శ్రావణ మాసమునందు చతుర్వేద పారాయణం చేయాలని చెప్పి మా సంకల్పం, అనగా నా సంకల్పం. అమ్మవారితో ప్రశ్న ఉంచాను, అమ్మ పీఠంలో చతుర్వేదాలను ఏకకాలమునందు పారాయణం చేయడానికి అవకాశం ఇవ్వమని అడిగాను. అమ్మవారు శ్రావణ మాసం శ్రేష్టమని చెప్పింది. అందుకే శ్రావణ మాసంలో చతుర్వేద పారాయణాన్ని పీఠంలో జరపడానికి సంకల్పం చేశాము. అమ్మవారు ఆదేశం ఇచ్చింది. ఈ సంవత్సరం జూలై 25వ తారీఖు నుంచి మొదలుకొని నెల రోజులు మొత్తం శ్రావణ మాసం మొత్తం చతుర్వేద పారాయణం మన పీఠంలో ఉంటుంది. ఈ పారాయణాన్ని ప్రతిరోజు విని ఆనందించి ఆస్వాదించాలనుకుంటే తప్పకుండా పీఠానికి వచ్చి ఆస్వాదించగలరు. స్వస్తి.